క్షీరసాగర మథనం తర్వాత అమృతం తమకు దక్కకుండా దేవతలు మోసం చేశారని బలిచక్రవర్తి ఇంద్రపురిపై తన సైన్యంతో దండెత్తాడు. ఇంద్రుడు దేవతలంతా కామరూపంలో స్వర్గాన్ని వదిలి వెళ్ళిపోగా బలిచక్రవర్తి దాన్ని స్వాధీనం చేసుకుని పాలిస్తాడు. తన పుత్రుల గురించి బాధపడిన అదితి తన భర్త కశ్యపముని సలహా ప్రకారం వయోవ్రతాన్ని చేస్తుంది. అది మెచ్చిన విష్ణువు ఆమెకు కొడుకుగా పుడతానని మాటిస్తాడు. భాద్రపద శుక్లపక్ష ద్వాదశి అభిజిత్ లగ్నంలో అదితి గర్భం నుండి శంకుచక్రం గదాపద్మంతో సహా చతుర్భుజాలతో దేవదేవుడు ఆవిర్భవించాడు. చెవులకు మకర కుండలాలు, మెడలో కౌస్తుభమణి, చేతులకు కంకణాలు, తలపై మణులతో కూడిన కిరీటము, పాదాలకు గజ్జెలు, యజ్ఞోపవీతం వేసుకుని పీతాంబరధారి అయి ఉన్నాడు. భగవంతుడి పుట్టుకతో కశ్యపుడి ఇల్లంతా వెలిగిపోతూ ఉండగా గంధర్వులు దేవతలంతా పూలవాన కురిపిస్తూ విష్ణువును స్తుతించారు. అందరూ చూస్తుండగానే దేవదేవుడు వామన రూపాన్ని ధరించి చిన్న బ్రహ్మచారిగా మారిపోయాడు. వామనుణ్ణి చూసి మహర్షులంతా సంతోషించి జాత కర్మాదులతో పాటు ఉపనయనం కూడా చేశారు. సూర్యుడు గాయత్రి మంత్రాన్ని ఉపదేశించారు. తల్లి అదితి కౌపీనాన్ని, బృహస్పతి యజ్ఞోపవీతాన్ని, కశ్యపుడు మేఖలాన్ని, భూదేవి జింక చర్మాన్ని ఇచ్చింది. చంద్రుడు బ్రహ్మదండాన్ని, ఇంద్రుడు గొడుగునిచ్చారు. బ్రహ్మదేవుడు కమండలాన్ని, సరస్వతీదేవి రుద్రాక్షమాలను, సప్తఋషులు కుశగ్రాసాన్ని ఇచ్చారు. కుబేరుడు భిక్షపాత్రను ఇవ్వగా శివుడు భార్య అయిన భగవతీదేవి తొలి భిక్ష ఇచ్చింది. అలా తేజస్సుతో వెలిగిపోతున్న అందమైన వామనుడు బలిచక్రవర్తి దగ్గరకు బయలుదేరాడు.